ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త ఏపీలో దారుణం, మర్మాంగాలు కోసి మరి రాజశేఖర్ దారుణ హత్య. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడంతో పాటు కామెంట్ కూడా చేయండి. ఛానల్కి మరింత సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ మధ్యకాలంలో హత్యలు జరుగుతున్న తీరు చూస్తుంటే గుండెల్లోనే గుబులు పుడుతోంది. అంతు చిక్కని రీతిలో హత్యలు చేస్తున్నారు నేరస్తులు. తాజాగా ఇప్పుడు ప్రకాశం జిల్లా మర్రిపూడి కొండ ప్రాంతంలో ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. ఒక వ్యక్తిని కారుతో ఈడ్చుకు వెళ్లి మర్మాంగాలు కోసి మరి అత్యంత కిరాతకంగా హత్య చేశారు. ఈ ఘటన ఇప్పుడు స్థానిక ప్రజల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. అసలు ఏం జరిగిందని చూస్తే, రాజశేఖర్ అనే వ్యక్తి ప్రకాశం జిల్లా మర్రిపూడి విద్యాశాఖలో అయితే కనుక ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. కాగా ఈ రోజు ఉదయం రాజశేఖర్ మృతదేహం మర్రిపూడి బస్టాండ్ ప్రాంతంలో కనిపించడం అయితే కనుక తీవ్ర కలకలం సృష్టించిందంటున్నారు. గుర్తు తెలియని దుండగులు అతడి మర్మాంగాలను కత్తితో కోసినట్లు పోలీసులు గుర్తించారు. అంతేకాదు, మరణానికి ముందు రాజశేఖర్ని ఒక వాహనానికి కట్టి ఈడ్చుకెళ్లినట్లుగా ఆనవాళ్లు కనిపించాయి. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు అయితే కనుక దర్యాప్తు చేపట్టారు. హత్యకు గల కారణాలపై ఆరా తీస్తున్నారు. అయితే చేతికొచ్చిన కొడుకు దారుణ హత్యకు గురవడంతో అతడి తల్లి, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. ఈ ఘటన వచ్చి ప్రకాశం జిల్లా మర్రిపూడిలో జరిగింది. ప్రస్తుతం రాజశేఖర్ అనే వ్యక్తి అయితే కనుక విద్యాశాఖలో ఉద్యోగ పనిచేస్తూ ఉన్నాడు. మరి ఏం జరిగింది ఏంటనేది అయితే తెలియదు. పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. అత్యంత కిరాతకంగా అయితే కనుక అతన్ని హత్య చేయడం జరిగింది.